ఆరవ తరగతి సోషల్ పద్నాలుగో చాప్టర్ పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన. పట్టణ ప్రాంతంలో కూడా స్థానిక స్వపరిపాలన ఏందో చూద్దాం. క్రింద ఉన్న చిత్రాన్ని చూడండి. ఇది ఒక పట్టణంలో కొంత ప్రాంతాన్ని చూపుతుంది. గ్రామాలకు పట్టణాలకు మధ్య గల భేదాలు ఏమిటి? పట్టణాలు ఎటువంటి పౌర సౌకర్యాలు అవసరమా? ఎటువంటి పౌర సౌకర్యాలు ఉంటాయి? పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల జీవన విధానం ఎలాగ ఉంటుంది? దాని ఏ విధమైన సౌకర్యాలు వాళ్ళకి అవసరం అనేది చూద్దాం. ఇక్కడ పట్టణంలో ఒక దృశ్యం మనం చూద్దాం. పట్టణంలో ఒక దృశ్యం. ఇక్కడ ఇక్కడ ఆవులు, బర్రెలు ఇవన్నీ కూడా రోడ్డు పంటున్నాయి. ఇక్కడ ఆటోలు, లారీలు, ఇక్కడ ఇక్కడ కూడా సిగ్నలింగ్ వ్యవస్థ ఉంది. ఇక్కడ కూడా గుడిసెలు ఉన్నాయి. ఇక్కడ కూడా బంగ్లాలు ఉన్నాయి. ఇక్కడ కూడా కర్మాగారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ పట్టణం ఎలా అభివృద్ధి చెందుతుంది ఏంటని చూద్దాం. సాధారణంగా నగరాలు, పట్టణాలు చాలామంది నివసిస్తారు. చాలా ప్రాంతాల్లో పట్టణపు రోడ్లు వెడల్పుగాను రద్దీగాను ఉంటాయి. అలాగే దుకాణాలు, వాహనాలు, పరిశ్రమలు కూడా ఎక్కువే. ఫలితంగా గ్రామాల కంటే ఎక్కువగా సమగ్ర ప్రణాళిక తయారు చేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే పౌర సౌకర్యాలు కూడా ఎన్నో రెట్లు ఎక్కువగా కల్పించాలి. వీటితో పాటు పట్టణాలకు నిరంతరం ఉద్యోగాల కోసం, బతుకుదెరువు కోసం వచ్చే ప్రజల సంఖ్య ఎక్కువ. అందుకే పట్టణ వైశాల్యం రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. కొత్త కాలనీలు ఏర్పాటు అవుతూనే ఉన్నాయి. చాలా కాలనీలు పేద ప్రజలతో సరైన మౌలిక వసతులు లేక మురికివాడలుగా మారుతున్నాయి. వీళ్ళందరికీ నీరు, విద్యుత్తు, రవాణా, విద్య, ఆరోగ్యం మొదలైన సౌకర్యాలు కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి నగరాల్లో పెద్ద సమస్య అంటే ఏముందంటే, నగరాల్లో పెద్ద వచ్చే పెద్ద సమస్య చెత్తను వదిలించుకోవడం, మురికి కాలువల నిర్వహణ. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నగరాల్లోనూ పట్టణాల్లో పౌర సౌకర్యాలు కల్పించడం చాలా కష్టమైన పని. దీనికి పెద్ద వ్యవస్థ అవసరం. ఈ వ్యవస్థనే మనం పురపాలక సంస్థ అంటాం. పురపాలక సంస్థ అని అంటాం. జనాభా దృష్టిలో పెట్టుకుని మనకు మూడు రకాల పురపాలక సంస్థలు ఉన్నాయి. నగర పంచాయతీలు. నగర పంచాయతీలు ఏంటంటే ఇరవై వేల జనాభా నుంచి నలభై వేల జనాభా వరకు. మున్సిపల్ కౌన్సిల్ నలభై వేల జనాభా నుంచి మూడు లక్షల జనాభా వరకు. మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్ మూడు లక్షల పైన జనాభా. మున్సిపాలిటీల యొక్క ఏర్పాటు ఫస్ట్ అయితే ఇక్కడ పురపాలక సంస్థలు చాలా ఇంపార్టెంట్. నగర పంచాయతీ అంటే ఇరవై వేల నుంచి నలభై వేల జనాభా. మున్సిపల్ కౌన్సిల్ అంటే నలభై వేల నుంచి మూడు లక్షల జనాభా. మున్సిపల్ కార్పొరేషన్ అంటే మూడు లక్షల పైన జనాభా ఉంటే ఇది. మున్సిపాలిటీల యొక్క ఏర్పాటు గ్రామ పంచాయతీ లాగానే పురపాలక సంస్థలు కూడా ఎన్నికల ద్వారానే ఏర్పాటు అవుతాయి. నగర ప్రాంతాలను కూడా వార్డులుగా, డివిజన్లుగా విభజిస్తారు. వార్డులకు ప్రతినిధులను ప్రజలు ఎన్నుకుంటారు. ఈ ప్రతినిధులను పురపాలక సంస్థలు ఏమంటారంటే కౌన్సిలర్ అంటారు. కార్పొరేషన్లు కార్పొరేటర్ అంటారు. వార్డు కౌన్ వార్డు కౌన్సిలర్లతో పాటు పంచాయతీలకు కూడా సర్పంచ్ల మాదిరిగానే ఇక్కడ చైర్మన్, మేయర్ ఈ సంస్థలకు పెద్దగా వ్యవహరిస్తారు. గ్రామ సర్పంచ్ ఎన్నికల విధానం లాగానే చైర్మన్ ఎన్నిక, మేయర్ను కూడా మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లు నమోదైన ఓటర్లు ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఇది గ్రామ పంచ ఇది ఒక మన పురపాలక సంఘం యొక్క ఎన్నిక. ఇక్కడ ఏంటంటే ఈవీఎం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం, ఈవీఎం అనేది మనం చూద్దాం. పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుంది? పురపాలక సంఘాలు చాలా పనులు చేస్తాయి. నీటి సరఫరా, వీధి దీపాలు, కొత్త రోడ్లు వేయడం, మరమ్మతులు, మురికి కాలువలు మరమ్మత్తు నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాల నడపడం, చౌకధరల దుకాణాలు, ఆసుపత్రుల నిర్వహణ మొదలైన వాటి కాకుండా ఇంకా కొన్ని రకాల అభివృద్ధి పనులు చేస్తాయి. ఇవన్నీ చేయడానికి ఎన్నో మానవ వనరులు అవసరం ఉంది. కేవలం కౌన్సిలర్లు, కార్పొరేటర్ల వల్ల ఈ పనులు కావు. ఈ పనుల కోసం పురపాలక సంఘాలు చాలామంది ఉద్యోగులను, అధికారులను, అకౌంటెంట్లను, గుమాస్తాలను నియమిస్తుంది. అలాగే ప్రతి మున్సిపాలిటీని ఎన్నో విభాగాలకు విభజిస్తారు. ప్రతి విభాగానికి ఒక అధికారిని నియమించి ఆయనకు బాధ్యతలను అప్పజెప్తారు. అలాగే ఉదాహరణకు నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం, విద్యా విభాగం, చెత్త తొలగింపు కోసం ఒక విభాగం వంటి ప్రతి పురపాలక సంఘంలో ఉంటాయి. మరి కౌన్సిలర్లు ఏం చేస్తారు అని ఆశ్చర్యపోతున్నారు. నిజానికి కౌన్సిలర్లు ప్రజలతో ఎల్లప్పుడూ కలిసి ఉండి వారి అవసరాల, సమస్యల పురపాలక సమావేశం చర్చిస్తారు. వివిధ రకాల పనులు చేపట్టడానికి పురపాలక సంఘానికి కొన్ని కమిటీలు ఉంటాయి. వీటిలో కౌన్సిలర్లకు ముఖ్య భూమిక ఉంటుంది. ఈ కమిటీలు వివిధ విభాగాలు చేస్తున్న పనిని పరిశీలిస్తాయి. ఈ పురపాలక ప్రణాళికను కూడా తయారు చేస్తాయి. తర్వాత ప్రతిపాదనలు తయారు చేసి పురపాలక సంఘాల సమావేశాన్ని చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటాయి. ఈ నిర్ణయాలు అధికారులు, ఉద్యోగులు అమలు చేస్తారు. ప్రతి వార్డు కౌన్సిలరు తన వార్డు సమస్యల పరిష్కారం ప్రయత్నిస్తారు. అలా చేస్తూనే ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యల పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉంటారు. ప్రజలు ఎలా వార్డు కౌన్సిలర్ కలిసి తమ సమస్యను ఎలా పరిష్కరించుకుంటారు, ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. ప్రజల యొక్క వినతి ఎలా ఉంది అనేది మనం చూద్దాం. ప్రజల యొక్క వినతి ప్రజల వినతి ఎలా ఉందంటే, ఇటీవల కొత్తగా ఏర్పడిన ఒక కాలనీ వాసి యాస్మిన్ కాలా యాస్మిన్ పిన్నమ్మ, మా కాలనీలో అన్ని రకాల ప్రాంతాలు ఎప్పుడు చెత్త ఉంటుంది అంటే ఇదంతా డిస్కస్ చేసినటువంటి అధికారులకు వినతి పత్రం సమర్పిస్తారు. ఆ వినతి పత్రం ఇందులో పందులకు, కుక్కలకు, ఈగలకు, ఎలుకలకు నిలయం అవుతుంది. దీనివల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. ఈ పరిస్థితి గురించి స్త్రీలు చాలా అసంతృప్తితో ఉన్నారని ఆమె చాలా బాధపడుతూ చెప్పింది. అంతలో గంగాబాయి, మనమందరం కలిసి వార్డు కౌన్సిలర్ అడుగుదాం, ఆయన మనకే కదా ఎన్నుకున్నాం అంది. గంగాబాయి కొంతమంది పోగు చేసి వాళ్ళందరికీ పిలుచుకుని వారు కార్డు వార్డు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళగా ఆయన వాళ్ళు చెప్పిన విషయం విన్న తర్వాత రేపు అందరం కలిసి కమిషనర్ను కమిషనర్ను కమిషనర్ కలుద్దామని తెలియజేశారు. తమ కాలనీలో చెత్త తొలగించి లేదని ఒక వినతి పత్రం రాసి కాలనీలోని వయోజనుల సంతకాలు తీసుకుని రావాలని గంగాబాయిని కోరాడు. ఆ రోజు సాయంత్రం వినతి పత్రం రాసి అందులో చెత్త పేరుకోవడం వల్ల కలుగుతున్న అనర్థాల గురించి విపులంగా వివరించి పిల్లలు ఇచ్చి ఇంటికి వెళ్ళి పెద్దలందరి సంతకాలు చేయించారు. ఆ తర్వాత ఉదయం చాలామంది స్త్రీలు వార్డు కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కార్పొరేషన్కు వెళ్ళారు. అప్పుడు కమిషనర్కి వారి పురపాలక సంఘంకు సరిపడా వాహనాలు లేవని తెలియజేశారు. కానీ గంగాబాయి బదులిస్తూ ఇతర కాలనీలో చెత్తను తీయడానికి వాహనాలు ఉంటాయి కానీ మా కాలనీలో ఉండవా అని అడిగింది. ఆయన తొందరగా మీకు న్యాయం చేస్తాం బదులివ్వగా యాస్మిన్ పిన్నం మాట్లాడుతూ రెండు రోజుల్లో చెత్తను శుభ్రం చేయకపోతే కార్పొరేషన్ ఎదుట అనేక మంది నిరసన తెలియజేస్తామని చెప్పింది. వీధులన్నీ శుభ్రంగా ఉండాలనే సమస్యను పరిష్కరించాలని రెహనా కోరింది. అప్పటి నుంచి వాళ్ళ కాలనీ పారిశుద్ధ్య కార్మికుల క్రమమైన పద్ధతిలో జరుగుతున్నాయి. పురపాలక సంఘానికి నిధులు ఎలా వస్తాయి? పురపాలక సంఘం ఎన్నో రకాల పన్నులను విధిస్తుంది. ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాల మీద పన్ను, సినిమా టికెట్ల మీద పన్ను మొదలైనవి. పన్నుల మీద వచ్చే ఆదాయం పురపాలక సంఘ సంస్థల పనులకు సరిపోదు. ఈ సంస్థ ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ల మీద ఆధారపడుతుంది. ప్రభుత్వం ఎన్నో రకాల పనుల మీద రోడ్లు వేయడానికి లేదా నీటి ట్యాంకు నిర్మాణం, మున్సిపాలిటీ రోజువారీ పనులకు నీటి ట్యాంకు నిర్మాణం, మున్సిపాలిటీ రోజువారీ పనులకు నిధులను సమకూరుస్తుంది. మరి సబ్ కాంట్రాక్టింగ్ వర్క్ అంటే ఏంటంటే దేశంలో చాలా పురపాలక సంఘాలు చెత్త సేకరించడం, తొలగించడం వంటి పనులను ప్రైవేట్ కాంట్రాక్టర్లు నియమిస్తాయి. దీన్నే సబ్ కాంట్రాక్టింగ్ అంటాం. అంటే ఇంతకుముందు ఈ పనులు పురపాలక సంఘ ఉద్యోగులు చేసేవారు. ఇప్పుడు వీటిని ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు. చెత్తను సేకరించడం చాలా ప్రమాదకరమైన పని. వీళ్ళు ఈ పని చేసే చోట సరైన జాగ్రత్తలు తీసుకు తీసుకునే విధంగా అంటే చేతి తొడుగులు, మాస్కులు ఇవ్వడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పురపాలక సంఘ కార్మికులు. ఇప్పుడు పురపాలక సంఘ కార్మికులు ఒక రోజు పని గురించి తెలుసుకుందాం. ఆ రోజు ఉదయం ఐదు గంటలు. చిన్నకు నిద్ర లేవడం ఇష్టం లేదు, పనికి పోవడం ఇష్టం లేదు. నిన్న ఆదివారం కనుక పని చేయలేదు. అంటే సోమవారం నాడు ఎక్కువ ఊడ్చాలి, ఎక్కువ చెత్త కుండీలు శుభ్రం చేయాలి. స్టార్లైట్ కాలనీలో ఉన్న వాళ్లకు ఆదివారం సెలవు కాబట్టి వారు కూడా ఎక్కువ చెత్తను బయట పారేస్తారు. సోమవారం ఉదయం వీధిలో ఎక్కువ ప్లాస్టిక్ సంచులు ఉంటాయి. ఇలా రోడ్లను శుభ్రం చేయడం ఇక్కడ కార్మికులు పారేస్తాం. ప్రజలు ఎంత ఎక్కువ చెత్తను వేస్తే దాన్ని శుభ్రం చేయడం అంత కష్టం. చిన్న ఉండే కాలనీలో చెత్తకుండీ లేకపోవడం, మురికి కాలువ నుంచి నీరు కారడం వల్ల వీధి అంతా సోమవారం అపరిశుభ్రంగా ఉంటుంది. వీటికి ఇంకా పక్కన ఉన్న చేతి పంపు నుంచి వచ్చే నీరు కలిసి ఉండడం వల్ల అపరిశుభ్రత ఎక్కువగా ఉంటుంది. చిన్న అతి కష్టం మీద ఇంటి నుండి నీరు పట్టి తన ఇంటిని శుభ్రం చేసి తయారవుతుండగా నజ్మా తన ఇంటి గుమ్మం దగ్గర చిన్న కోసం ఎదురు చూస్తుంది. చిన్న, తొందరపడకు, త్వరగా మనం ఇంకో పది నిమిషాల్లో స్టార్ లైట్ కాలనీ వెళ్ళి వీధులను శుభ్రపరచాలి. తొందరగా వెళ్ళకుంటే మన వాహనం మనకు దొరకదు అంటూ ఆరు నలభై ఐదు వచ్చేసింది. చిన్న కొన్ని వేడి నీళ్ళు తాగి తన కుమార్తెను తట్టి నిద్రలేపి, నేను వెళ్తున్నాను, స్కూల్కి ఆలస్యంగా వెళ్ళవద్దు అంది. చిన్న నజ్మా నడుచుకుంటూ స్టార్ లైట్ కాలనీ వెళ్ళారు. వాళ్ళు చీపురు తీసుకుని చెత్తబండి నడుపుకుంటూ శుభ్రం చేయడాన్ని పూనుకున్నారు. ఆ బండి చాలా పురాతనమైంది. రోడ్డుకు రెండు పక్కల వెళ్ళి ఇద్దరు రోడ్డును శుభ్రం చేయడం ప్రారంభించారు. దాదాపు అన్ని చెత్త కుండీలు చెత్తతో నిండి ఉన్నాయి. ప్రజలు చెత్తను చెత్త కుండీల పక్కన కూడా పారవేశారు. వీధిని శుభ్రం చేయడం వాళ్ళ పనిలో ఒక భాగం. తర్వాత చెత్తను బండిలో వేసి ట్రక్కులో వేయాలి. ఒక్కోసారి చెత్తను చేతితో ఎత్తాలి. సీసాలు, సంచులు, కూరగాయలు, చెత్త, ఎముకలు మొదలైన జీవ సంబంధ పదార్థాలు బండిలో నింపి ట్రక్కులో వేయాలి. నిజానికి ప్రజలు ఆకుపచ్చ చెత్త కుండీని, నీలపు రంగు చెత్త కుండీని సరిగ్గా ఉపయోగించాలి. అలా చేయడం వల్ల చెత్తని మళ్ళీ పునర్వినియోగం చేసే అవకాశం ఉంది. కానీ కొంతమంది అలా చెత్తను వేరు చేయకుండానే వల్ల చిన్న నజ్మా ఆ పనిని చేయవలసి వస్తుంది. అలాగే ఇక్కడ చెత్తను పారవేయడానికి వాళ్ళు బళ్ళు ఇచ్చారు. చాలామంది వాళ్ళు వృత్తిని చిన్నచూపు చూస్తున్నారని చిన్నాకు తెలుసు. పట్టణం మొత్తం శుభ్రం చేసి ప్రజలు ఆరోగ్యవంతమైన జీవించడానికి తోడ్పడితే పట్టణ ప్రజలు మాత్రం వీరి పట్ల, వీరి వృత్తి పట్ల గౌరవం చూపడం లేదు. వీధులను ఊడ్చే వాళ్ళు కాకుండా ట్రక్కు డ్రైవర్లు, సహాయకులు ఎంతోమంది కాంట్రాక్టర్ కింద పనిచేస్తారు. వీళ్ళు సేకరించే చెత్తనంతా చిన్న నివసిస్తున్న కాలనీలో కొంచెం దూరంలోనే కేటాయించిన స్థలంలో పాడేస్తారు. వేములవాడ వేములవాడ నగర పంచాయతీ కేస్ స్టడీ చూద్దాం. వేములవాడ వేములవాడ నగర పంచాయతీ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉంది. ఇరవై వార్డులుగా కలిగి ఉన్న ఈ నగర పంచాయతీ రెండు వేల పదకొండు వరకు మేజర్ గ్రామ పంచాయతీగా ఉండేది. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. దేవాలయానికి అనేక మంది యాత్రికులు వస్తూ ఉంటారు.
దేవాలయ అధికారులు దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ పట్టణం ప్రత్యేక తాగునీటి వ్యవస్థను కలిగి ఉంది. ఈ వ్యవస్థను ఏమంటారంటే ఆకాశగంగా అంటారు. ఆకాశగంగా. వేములవాడ నగర పంచాయతీ కాబట్టి ఇరవై వేల నుంచి నలభై వేల వరకు జనాభా ఉంటారు. నలభై వేల వరకు జనాభా నివసించేది మన నగర పంచాయతీ అని ఇంతకుముందు మనం నేర్చుకున్నాము. స్తంభాల ఆధారంగా పై నుండి పైప్ లైన్ వేసి నీటిని సరఫరా చేస్తారు. స్వజలధార పథకం ద్వారా స్వజలధార పథకం ద్వారా వేయబడిన ఈ పైప్ లైను ప్రతి పది పదిహేను కుటుంబాలు కలిపి ఒక నల్లా ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా ఐదు వేల కుటుంబాలకు రక్షిత మంచినీటి సరఫరా జరుగుతుంది. నీటిని రోజు విడిచి రోజు సరఫరా చేస్తారు. పట్టణంలో ప్రతిరోజు చెత్తను సేకరిస్తారు. పారిశుద్ధ్య కార్మికులకు చక్రాల బండ్లు, చేతులకు ముఖాలకు తొడుగులు, యూనిఫారాలు ఇస్తారు. హైడ్రాలిక్ డంపర్ బిన్స్, ట్రాలీ, ఆటో రిక్షాలు, ట్రాక్టర్లు ఉపయోగించి చెత్తను సేకరించడం డంపింగ్ యార్డు పంపిస్తారు. ఈ డంపింగ్ యార్డు పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చెత్తను ప్లాస్టిక్ నుంచి వేరు చేసి ఆ చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రతిపాదన ఉంది. దాదాపు అన్ని ఇళ్లలో వ్యక్తిగత మరుగుదొడ్లు ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రభుత్వ నిధులతో వీటిని నిర్మించారు. పట్టణానికి ఆనుకుని ఉన్న వాగులో బతుకమ్మ వేడుకల నిర్వహణ కోసం ప్రత్యేకంగా చేసిన ఏర్పాట్లు పట్టణానికి మరొక ముఖ్య ఆకర్షణ. పండుగల సందర్భంలో ఈ ప్రాంతంలో ప్రత్యేక రక్షణ ఏర్పాట్లు మరియు లైటింగ్ ఎల్ఐజిహెచ్టి లైటింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో తాగునీరు సరఫరా. ఇక్కడ ఉన్నటువంటి ఇలా చూడండి, ఒక నల్లతోని పైపులు, అంటే ఒక పైపుల ద్వారా త్రాగునీటి కోసం పైప్ లైన్ ఆకాశగంగా అని అంటారు. ఇక్కడ బతుకమ్మ తెప్ప. ఇది స్వపరిపాలన, పురపాలక సంఘం, పురపాలక కార్పొరేషన్, సబ్ కాంట్రాక్టింగ్, జీవ సంబంధం, వ్యర్థ పదార్థాలు ఇవి కీలక పదాలు.